నిత్యావసర సరుకులు పెరిగి అదే తల్లి అన్నీ పెరిగినాయి.
ఏం పెరిగినా మేమే కదా సార్ కట్టాలా.
అదే చంద్రబాబు ఉన్నప్పుడు రూపాయి పెరగల, మీకు తెలుసు కదా, కరెంటు పెరగల, దేంట్లో పెరగల. మరి అన్నీ పెరిగితే మేము పెరగడం, దోమలు కూడా పెరిగిపోయినాయి ఈ ప్రభుత్వంలో. నారాయణ గారు ఎన్నో ఈరోజు టౌన్ ఎంతో ఓకే తల్లి నమస్కారం, తప్పకుండా సైకిల్ గుర్తుకోండి.
మా పిల్లలు కూడా ఆడేలేదు సార్ చదివేది. తప్పకుండా ఓట్లేసి గెలిపించింది అక్క నారాయణ సార్ని.
ఓకే ప్లీజ్ ఏమ్మా. అన్నీ పెరిగితే మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి, ఏది అరికట్టేవాళ్ళు లేరు. నారాయణ గారు టౌన్ ఎంత అభివృద్ధి చేశారు, మీ కళ్ళ ముందు ఎన్నో ఇళ్ళు పేదవాళ్ళకి కట్టారు, అన్నీ అట్టే ఉన్నాయి. కానీ ఈ దోమలు రాకూడదని చెప్పి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ దువ్వించారు. ఆ ఒక్కరో పని చేస్తుంటే పూర్తి అయిపోయింది. వైసీపీ వాళ్ళు పని చేయలే, ఏ పని చేయలే. అందువల్ల నారాయణ గారికి ఓటేసి తప్పకుండా గెలిపించండి, అన్ని పనులు అవుతాయి, ఈ నెల్లూరు బాగుపడద్ది. ప్లీజ్ చెప్పండి. పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగినాయి, అన్ని పెరిగితే మేము పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి. అందువల్ల మనకు నారాయణ గారు ఎన్నో పనులు చేశారు, మన కళ్ళ ముందే మొత్తం పేదవాళ్ళకి ఇల్లు కట్టారు. అదే రకంగా ఈ దోమలు ఉండకూడదని చెప్పి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ దువ్వించారు. వైసీపీ వాళ్ళు పని పూర్తి చేయలే, కొంచెం పని ఉంటే. అదే సంఘం నుంచి మంచినీళ్ళు తెచ్చారు, అది కూడా పని చేయలే. సరే, ఇన్ని పనులు చేసిన నారాయణ గారిని తప్పకుండా గెలిపిస్తే రేపు అన్ని పనులు మేము చేస్తాం, తప్పకుండా ఇల్లు అందంగా తయారవుతుంది. తప్పకుండా నారాయణ గారు సాయం చేయండి అమ్మా, తప్పకుండా నారాయణ గారు సైకిల్ గుర్తు కొట్టండి అమ్మా, మర్చిపోకుండా సాయం చేయండి అమ్మా ప్లీజ్.
కూడా పెరిగిపోయినాయి టోటల్గా. రేపు మా మా ప్రభుత్వం వస్తే మూడు సంవత్సరాలు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాం. అదే రకంగా మహిళలు మొత్తం జిల్లాలో ఎక్కడన్నా బస్సులు దిగితే ఫ్రీగా ఉచితం. ఇవన్నీ కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చదివిస్తాం. అదే అదే రకంగా పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన వాటి ఆడపిల్లకాయలకి నెలకు ప్లీజ్ తప్పకుండా సహాయం చేయండి. తప్పు. మొత్తం కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయినాయి, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, నిత్యావసరాలు అన్నీ పెరిగినాయి, గ్యాస్ పెరిగింది. అన్నీ పెరిగితే మీద పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. నారాయణ గారు ఉన్నప్పుడు నెల్లూరు టౌన్ అన్నీ బాగా చేశారు. రేపు తెలుగుదేశం వస్తే ఒక సంవత్సరానికి మూడు గ్యాస్ ఫ్రీగా ఇస్తారు, ఉచితంగా ఇస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చదివిస్తున్నాడు. ఇవన్నీ కూడా రేపు చంద్రబాబు నాయుడు చేస్తారు. నారాయణ గారు గెలిపిస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. తప్పకుండా నారాయణ గారు సైకిల్ గుర్తుకోండి.
తప్పకుండా అన్ని ఓట్లు వేయాలి. నాలుగు.
ఎవరు మందు కొట్టేవాళ్ళు లేరు, వచ్చేవాళ్ళు లేరు. అటు నారాయణ గారు మనకు టౌన్లో ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. మనకి ఇక్కడే మొత్తం పేదలకు ఇల్లు కట్టించారు. అసలు ఏది పూర్తి చేయలే వైసీపీ వాళ్ళు, అన్నీ అట్టే పెట్టేశారు. రేపు నారాయణ గారిని రేపు ఎమ్మెల్యే చేసి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి, తప్పకుండా చేయండి అమ్మా. మహిళలకి మీకు వచ్చి గ్యాస్ సంవత్సరానికి మూడు గ్యాస్ ఉచితంగా ఇస్తారు. అదే రకం మీరు ఎక్కడ ప్రయాణం చేసిన జిల్లాల బస్సులు, ఆర్టీసీ బస్సులు మీకు అందరికి ఉచితం. ఇవన్నీ చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. ఎంతమంది ఉంటే అంతమంది చదివిస్తారు. తప్పకుండా సహాయం చేయండి ప్లీజ్.
సరే, తప్పకుండా.
పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగినాయి. అన్నీ పెరిగితే మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి మొత్తం.
అవును. ఇంకా నైట్ ఆ పెంచిన దాంట్లో ఈ దోమలతో అసలు నిద్రే పట్టడంలే.
ఆ దోమలు అంటే దోమలు రాత్రులు ఇంతమంది కుట్టే పాటు పాటుగా ఉదయం కూడా కుడుతున్నాయి. అట్లా మా నారాయణ గారు మన టౌన్ ఎంత డెవలప్ చేస్తున్నారు. మీ కళ్ళ ముందు ఇల్లు కట్టారు పేదవాళ్ళకి, ఇంకా ఇవాళ అదే టౌన్లో అన్ని పార్కులు కట్టించారు, రోడ్లు వేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ పూర్తి చేస్తుంటే ఈరోజు దోమలు ఉండవు. కొరవ పని మిగిలింది, వీళ్ళు ఎవరు పూర్తి చేయలే వైసీపీ వాళ్ళు. అదే రకంగా మనకు మంచిలు తాగేదానికి సంఘం నుంచి నీళ్లు తెచ్చారు సారు, అది కూడా పూర్తి చేయలే. ఒక్క పని వైసీపీ వాళ్ళు చేయలే. అందులో నారాయణ గారిని గెలిపించండి, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి, తప్పకుండా సాయం చేయండి. దోమ ఉండకూడదని మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఈరోజు కట్టించారు. కానీ ఒక్కరో పూర్తి చేసింటే పూర్తి అయిపోయింది. వైసీపీ వాళ్ళు పూర్తి చేయలే. మొత్తం సంఘం నుంచి తాగునీళ్ళు తెచ్చాడు, మంచినీళ్ళు, అది కూడా వీళ్ళు పూర్తి చేయలే వైసీపీ వాళ్ళు. ఏది ఏ పని చేయలే. నారాయణ గారు రోడ్లు వేశారు, మొత్తం పార్కులు కట్టించారు. మన నెల్లూరు
మాకు వెంకటేశ్వరానికి నీళ్లు చూడాలి సార్.
తప్పకుండా మా రేపు రేపు సార్ రాగానే సంఘం నుంచి వస్తాను నీళ్ళు, ఆ నీళ్ళు ఇస్తాం.
ఇవి మంచి నీళ్ళు కావాలి.
వీళ్ళు వైసీపీ వాళ్ళు ఏమి ఇవ్వాలా చేయలే, ఆయన పాటికి నిలిపాడు అని ఆ రోజు మాటలు చెప్పి. తప్పకుండా సైకిల్ గుర్తుకేయండి అమ్మా.
పైప్ లైన్ కూడా లాగేశారు.
ఇది తీసేసి అది పెట్టాలని కానీ నాలుగు సంవత్సరాలు ఆపేస్తున్నారు, దాన్ని కనెక్షన్ ఇవ్వకుండా.
ఈ రోజని కాదు, అంటే నీట్గా నీళ్ళు వచ్చేటట్టుగా మనం
ఈ రోజు కాదులేమ్మా. మా మా చేసింది ఏంటంటే
వస్తాయమ్మా, వస్తాయి
సార్ సార్ మనకు
సంఘం నుంచి ఐదు సంవత్సరాల క్రితం నీళ్లు తీసుకొచ్చారమ్మా ఇక్కడ దాకా, నెల్లూరు దాకా తీసుకొస్తే వీళ్ళు ఏంటంటే ఈ పైపులకి ఇవ్వకుండా కనెక్షన్లు అలా పాత పైపులను ఆ నీళ్ళే పంపిస్తున్నారు. ఆ నీళ్లు పంపించే లోపల ఆ పాత పైపుల లోపల తుప్పు పట్టిపోయి మురికి పట్టిపోయిన ఆ పైపులు నలభై యాభై ఏళ్ళ క్రితం వేసిన పైపులు ఆ దాంట్లో మురికి నీళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు ఈ రాగానే రెండు మూడు నెలల లోపల ఈ పైపులో వచ్చేస్తామా నీళ్లు. ఆడి సంఘం దగ్గర కొండపైన ప్యూరిఫై చేసి వాటరు ఇక్కడ వదులున్నారమ్మా. కాబట్టి పాత పైపులు వచ్చి అట్ట ఆ విధంగా వస్తున్నాయి, ఇబ్బంది లేదమ్మా.
ఇంకా మనం నీళ్లు క్యాన్లు కూడా కొనుక్కునే పనిలే.
ఇంకా
అమ్మా, తప్పకుండా చేయండి వస్తాయమ్మా, నారాయణ గారిని
క్యాన్లు ఎందుకు, నీళ్ళు బాగా వస్తుంటే క్యాన్లు ఎందుకు?
మంచి నీళ్ళు వస్తాయి, మా ఇబ్బంది లేదు.
గెలిపించండి, తప్పకుండా వస్తాయి.
గవర్నమెంట్ తెచ్చిన రెండు నెలల కల్లా వస్తాయి.
మొత్తం పెరిగిపోయినాయి. అదే నీకు నారాయణ గారు టౌన్ ఎంత డెవలప్ చేశారు. ఇక్కడ మీ కళ్ళ ముందు పేదవాళ్ళకి ఇల్లు కట్టారు, వాళ్ళు ఇవ్వాల. దోమలు ఉండకూడదని మొత్తం టౌన్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం వేశారు. ఈ వైసీపీ వాళ్ళు పూర్తి చేయలే, ఒక్క పని చేయలే వైసీపీ వాళ్ళు. ఆయన పోటీ చేసి గెలిచాడు, ఇక నరసరావుపేటకి వెళ్ళిపోయాడు, మూడు జిల్లాలు దాటి వెళ్ళిపోయాడు. అందువల్ల మీ నారాయణ గారిని గెలిపించండి తప్పకుండా.
అదే సార్, మా ఆయనకు పింఛన్లే, ఆయన వయసు వయసు అయిపోయింది, ఏదో దాని సాయం చేయాలి.
అది రాసుకున్నారు కదా, ఇప్పుడు రాసుకున్నారు కదా, అదే తల్లి ఇప్పుడు రాసుకున్నారు కదా అమ్మ. రెండు నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది, తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మేము చెప్పిన ఎనరు, నా మాట వినండి అమ్మ కొంచెం.
ఇప్పుడు ఐదారు నెలల నుంచి అలాగే అంటుండ్రు సార్ ఆయన.
ఈ ప్రభుత్వంలో మేము చెప్పిన ఎనరు,
ఎలక్షన్ రావాలి కదమ్మా, ఎలక్షన్ జరగాల, మన ప్రభుత్వం ఏర్పడాలా.
ఈ ఈ ప్రభుత్వంలో మేము చెప్పిన ఎనరు, మేము చేయలేం. అబద్ధం, మీకు అబద్ధం చెప్పడం ఇప్పుడు మా వల్ల కాదు.
సరే సార్,
రేపు మా తెలుగుదేశం వచ్చిన వచ్చిన తర్వాత, నారాయణ గెలిచిన తర్వాత, రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము వచ్చి మీకు ఇస్తాం. ఈ లోపల ఇవ్వలేం, ఈ లోపల ఇవ్వాల్సి వైసీపీ వాళ్ళు.
సరే సార్,
ఏమో ఉంటామమ్మా, ఏమో తప్పకుండా సైకిల్ గుర్తుకండి.
సరే సార్, సాయం చేయండి.
అన్నీ పెరిగిపోయినాయి కదా, అన్నీ పెరిగితే మేము పెరగకూడదని చెప్పి దోమలు కూడా పెరిగిపోయినాయి. ఇంతకుముందు రాత్రులు కొట్టాయి, ఇప్పుడు అయిపోయి మధ్యాహ్నం ఉదయం కూడా కొడుతున్నాయి. అవతల నారాయణ గారు ఉన్నప్పుడు ఎంత మంచి పనులు చేశారు మంత్రిగా ఉన్నప్పుడు. ఇక్కడ ఇక్కడ వచ్చి పేదవాళ్ళకి ఇల్లు కట్టించారు, అన్ని రోడ్లు వేశారు, టౌన్లో అన్ని పార్కులు కట్టారు. దోమలు ఉండకూడదని అండర్గ్రౌండ్ అనేది తవ్వించారు. కొంచెం పూర్తి చేస్తుంటే ఈరోజు ఆ పరిస్థితి ఉండేది కదా. వైసీపీ వాళ్ళు ఏ పని చేయలేదు. అదే రకంగా సంఘం నుంచి మనుషులు తెచ్చారు, అవి కూడా ఆపేశారు. ఇవన్నీ కూడా ఇవన్నీ జరగాలంటే నారాయణ గారు గెలవాలా, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలా. తప్పకుండా సైకిల్ గుర్తుకొట్టేయండి. అన్నీ పెరిగితే మీద పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి.
అన్నీ ఉండొద్దు, అన్నీ ఉంటే
ఇంతకుముందు రాత్రులు కుట్టాయి, ఇప్పుడు ఉదయం మధ్యాహ్నం కొడుతున్నాయి. అందువల్ల నారాయణ గారు టౌన్ ఎంత డెవలప్ చేశారమ్మా. ఇక్కడ మీ కళ్ళ ముందు పేదవాళ్ళకి ఇల్లు కట్టారు, అది పూర్తి చేయలే వాళ్ళు ఇవ్వాలి ఎవరికి. అదే రకంగా టౌన్లో ఈ దోమలు ఉండకూడదని చెప్పి మొత్తం కలిసి ఇదంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టారు. కానీ ఒక కొంచెం పని చేస్తుంటే పూర్తి ఉండేది. ఇలా వైసీపీ వాళ్ళు చేయలేదమ్మా. అందువల్ల నారాయణ గారికి వేస్తే అన్ని పనులు పూర్తి అవుతాయి. తప్పకుండా నారాయణ గారిని గెలిపించాం, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి అమ్మా తప్పకుండా. ఏం బాబు,
ఏడు నుంచి సుధాకర్ రెడ్డికి వస్తానమ్మా.
మా జగన్మోహన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయింది, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, అన్నీ పెరిగిపోయి నిత్యావసర సరుకుల మీద గ్యాస్ పెరిగింది, అన్నీ పెరిగినాయి. అదే రకంగా నారాయణ గారు ఉన్నప్పుడు మనకి ఇల్లు కట్టించారు, అన్ని పనులు టౌన్లో చేశారు, పార్కులు కట్టించారు. తప్పకుండా నారాయణ గారికి అండి, చంద్రబాబు చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్.
మనకే.
ఏం తల్లి, తప్పకుండా నారాయణ గారు ఈరోజు టౌన్ ఎంత డెవలప్ చేశారు మీకు తెలుసు అన్నీ కూడా. తప్పకుండా నారాయణ సైకిల్ గుర్తుకొస్తుంది
సార్ ఈ బండికి కానీ సార్ పిల్లలకి జేవీడి రావట్లా, బండి ఉందని చెప్పేసి, ఈ బండి ఉందని చెప్పేసి జేవీడి రావట్లా.
అమ్మా.
అది
రావట్లేదా? కావాలని చేసేదానికి ఎక్కడ దానికి ఏమైనా చేస్తారమ్మా వాళ్ళు, ఏమైనా చేయగలరు. అయిపోయింది ఆ ప్రభుత్వం పరిస్థితి అయిపోయింది.
అది ఏం బండి సార్? కార్ ఏమన్నా ఏసీ కారా?
మా చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి, మొత్తం మార్చి చంద్రకి ఇస్తాం, తప్పకుండా చేస్తాం.
తప్పకుండా సార్.
నారాయణ గెలిపించండి. ఏంది రేట్లు ఏందన్నా చెప్పండి. నేను మీకు చెప్పాను, మీకు తెలియదా? మొత్తం కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయాయి.
అవును సార్.
ఏడు పెడితే అటు చేయగలరు. ఇన్ని పెరగంగా మేము పెరగడం, దోమలు కూడా పెరిగిపోయినాయి. ఏది అరికట్టే పరిస్థితి లేదు. తప్పకుండా సార్ మీరు మర్చిపోకుండా నారాయణ గారు గెలిపించండి, సీఎంగా చంద్రబాబు నాయుడు చేయండి ప్లీజ్.
ఎవరు?
నాన్న.
మీకు వస్తే అందరికి వచ్చినట్టు
అంతే. ఆయన మెజార్టీతో గెలిపాలని దిగింది.
అవును సార్, ఇంట్లో నుంచి బయటికి రాను.
లేకపోతే అసలు
అవునమ్మా.
సుధాకర్ రెడ్డి వాళ్ళకి తెలుసు.
అమ్మా ఓకే, thanks అమ్మా చెప్పి తప్పకుండా thank you. అందరూ చెప్పండి. నీకు అన్నీ పెరిగితే మేము పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి. ఏం తల్లి, నారాయణ గారు ఎన్నో మంచి పనులు చేశారు, టౌన్ డెవలప్ చేశారు. మరి ఈ వీళ్ళు వైసీపీ వాళ్ళు ఆయన చేసిన పనులు ఏది పూర్తి చేయలేకపోయారు. తప్పకుండా మీరు నారాయణ గారిని సైకిల్ గుర్తు మీద వేసి ఎమ్మెల్యే చేయండి, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి అమ్మా. అమ్మా మర్చిపోవద్దు తల్లి.
తప్పకుండా.
అన్నీ పెరిగితే మేము పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి. అమ్మ నారాయణ గారు మన టౌన్ ఎంతో డెవలప్ చేశారు, మంచి పనులు చేశారు, మీ కళ్ళ ముందు ఎన్నో ఇళ్ళు కట్టారు, రోడ్లు వేశారు. అటువంటిప్పుడు నారాయణ గారిని గెలిపించండి, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి అమ్మా. తప్పకుండా సాయం చేయాలి తల్లి. ప్రభుత్వంలో అన్ని రేట్లు పెరిగిపోయినాయి, మొత్తం కరెంట్ కాడి నుంచి నిత్యావసర సరుకులు, గ్యాస్ అన్నీ పెరిగిపోయినాయి. అది అదే అమ్మ మీకు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక రూపాయన పెరిగింది కరెంట్. ఇప్పుడు మొత్తం పెంచేశారు. మొత్తం పెరిగినప్పుడు మేము పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయాయి.
దోమలు విపరీతంగా
విపరీతంగా పెరిగాయి. ఇంతకుముందు రాత్రులు కుట్టాయి, ఇప్పుడు ఉదయం మధ్యాహ్నం కుడుతున్నాయి.
ఉదయం పగులు కానీ కూడదు.
అదే జగన్మోహన్ రెడ్డి మహిమ మట్టుంది, మనం ఏం చేస్తాం? మా తప్పకుండా మీరు ఓటేసి నారాయణ గారిని ఎమ్మెల్యే చేయండి, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి.
భయక
దోమలు కూడా పెరిగిపోయినాయి. అందువల్ల నారాయణ గారు మనకి ఎన్నో మొత్తం మంచి పనులు చేస్తున్నారు. మీ కళ్ళ ముందు ఎన్నో ఇల్లు కట్టారు, నెల్లూరులో ఒక అందమైన నెల్లూరు తయారు చేశారు. తప్పకుండా నారాయణ గారు సైకిల్ గుర్తు కొట్టేయండి, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్.
రమక్కలు చెల్లెలు సార్.
ఏమ్మా చెప్పండి. అంటే చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి.
మేము ఒక ఓట్లు రాస్తున్నాం మేము కొత్త.
దోమలు పెరిగిపోయినాయి. అమ్మ నారాయణ గారు అన్ని రోడ్లు వేశారు, ఎన్నో మనకు మంచి పనులు చేశారు. మీ కళ్ళ ముందే ఇక్కడ ఇక్కడంతా ఇల్లు కట్టారు, టౌన్ డెవలప్ చేశారు. వైసీపీ ఒక పని చేయలే. తప్పకుండా నారాయణ గారికి ఓటేయండి అమ్మా, తప్పకుండా గెలిచి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి.
సరే సార్, సరే సార్.
నిత్యావసర సరుకులు పెరిగింది, గ్యాస్ పెరిగింది, అన్ని పెరిగితే మేము పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి. అన్నిటి అరికట్ల ఈరోజు నారాయణ గారు ఎన్నో ఎన్నో పనులు చేస్తున్నారు. ఈ దోమలు రానికుండా చేయాలని చెప్పి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తవ్వారు. వీళ్ళు వైసీపీ వాళ్ళు పూర్తి చేయలే. సంఘం నుంచి నీళ్లు తెచ్చారు, కానీ వైసీపీ వాళ్ళు పూర్తి చేయలే. అందువలన మీరు నారాయణ గారు కోటేసి గెలిపించండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి, అన్ని పనులు పూర్తి చేస్తాం.
రాబోయేది ఆయనే కదా, ఆయన చేయకపోతే ఇంకా ఆయనే కదా.
అదే అది అందుకనే పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగినాయి. అన్నీ పెరిగితే మేము పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి. ఏం తల్లి, నారాయణ గారు టౌన్ ఎంతో అభివృద్ధి చేశారు. దోమలు ఉండకూడదని చెప్పి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ తెప్పించారు. ఒక చిన్న కొంచెం పూర్తి చేసిన వైసీపీ వాళ్ళు అది పూర్తి అయిపోయింది, వీళ్ళు ఎవరు చేయలే. మొత్తం సంఘం నుంచి నీళ్లు తెచ్చారు, అది కూడా పూర్తి చేయలే వీళ్ళు. ఎన్ని పూర్తి కావాలి నారాయణ గారు మళ్ళీ ఎమ్మెల్యే కావాలా? తప్పకుండా నారాయణ ఎమ్మెల్యే చేయండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అమ్మా.
మాకు కూడా అదే కావాల్సింది.
Thanks అమ్మా, thanks అమ్మా. పెరిగినాయి, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలు పెరిగిపోయినాయి.
అవును సార్. అవును సార్. అన్నీ పెరిగాయి.
అన్నీ పెరిగితే మేము పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి.
దానికి అవి వాటికి ఏమి ఇబ్బంది లేదు కదా.
వాటికి బాగా పెరిగిపోయినాయి. వాటికి అసలు కనీసం మందు కొట్టేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు లేరు.
వాటికి పెరిగిపోయినాయి. అవును సార్.
తప్పకుండా నారాయణ గారు ఎంత డెవలప్ చేశారు టౌన్ మీకు తెలుసు.
తెలుసు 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 సార్.
పోయినసారి దొంగోట్లతో ఆయన ఓడించారు.
అవును సార్.
సరే తప్పకుండా మీరు ఓటేసి గెలిపించి నారాయణ గారిని, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్.
Okay sir. Okay sir, ఇబ్బంది sir.
అందరూ చెప్పండి కొంచెం.
Okay sir, thank you.
Jaganmohan ముఖ్యమంత్రి అయిన తర్వాత కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయినాయి. పెరిగినాయా? ఇంటి పన్ను పెరిగిందా? చెత్త పన్ను పెరిగిందా? ఇంతలో నువ్వు కట్టెలు పెట్టావంటే గ్యాస్ పెరగబెట్టే కదా, అది పరిస్థితి. వాస్తవం చెప్తున్నా, నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి. ఇన్ని పెరగగా మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి.
అందువల్ల నారాయణ గారు ఈరోజు టౌన్ ఎంత అభివృద్ధి చేశారు, ఇక్కడ పేదవాళ్ళకి అంత ఇల్లు కూడా కట్టారు, కానీ వాళ్ళు ఇవ్వాల. ఎన్ని చేసిన పనులు చేసిన నారాయణ గారిని తప్పకుండా ఎమ్మెల్యే చేయండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అమ్మా ప్లీజ్.
వేస్తాం వేస్తాంలే.
విపరీతంగా పెరిగిపోయినాయి, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకు పెరిగినాయి. అన్నీ పెరిగితే మేము ఎందుకు పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. ఎంతలే అమ్మ నారాయణ గారు ఎంతో ఎన్నో పనులు చేస్తున్నారు, మీ కళ్ళ ముందు ఎన్నో ఇల్లు కట్టారు పేదవాళ్ళకి, మొత్తం టౌన్ డెవలప్ చేస్తున్నారు.
అవునన్నా.
అవన్నీ ఆగిపోయిన పనులన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు మళ్ళీ ఎమ్మెల్యే కావాలా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా. ప్లీజ్ తప్పకుండా సైకిల్ గుర్తుకొట్టండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా నారాయణకే.
ఓకే, thank you అమ్మా.
అంతేనమ్మా.
ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకు అన్నీ పెరిగిపోయినాయి. అన్నీ పెరిగితే మేము ఎందుకు పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి.
అంతే.
మామ అట్టేసినా నువ్వు మాత్రం ఇట్టయ్యా.
ఈ ప్రభుత్వం మొత్తం వేయాల ఏమ్మా, తప్పకుండా వేయండి అమ్మా, నారాయణ గారిని గెలిపించండి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి.
సరే సరే సరే.
ఇప్పుడు చేయండి, అన్ని రేట్లు పెరిగిపోయినాయి ప్రభుత్వంలో. అట్టే తల్లి అంటే ఇప్పుడు మా మా టీచర్ అన్నారనా, అది అలాగే తల్లి మర్చిపోకుండా చెప్పండి అందరు మీ వాళ్ళు కూడా. దోమలు కూడా పెరిగిపోయినాయి. అందువల్ల మా నారాయణ గారు మన టౌన్ ఎంత డెవలప్ చేశారు, మీ కళ్ళ ముందు ఎన్ని ఇల్లు కట్టారు, అన్ని పనులు మొత్తం పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అమ్మా ప్లీజ్. ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం కరెంటు బిల్లు పెరిగిపోయింది, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకుల ధరలు అన్నీ పెరిగిపోయినాయి. అన్నీ పెరిగితే మేము ఎందుకు పెరగకూడదని చెప్పి మొత్తం దోమలు కూడా పెరిగిపోయినాయి మొత్తం టోటల్గా. అమ్మ నారాయణ గారు ఉన్నప్పుడు టౌన్ ఎంత డెవలప్ చేశారు మీకు తెలుసు, ఆ పనులన్నీ ఆగిపోయినాయి. అవన్నీ పూర్తి కావాలంటే మళ్ళీ నారాయణ గారు గెలవాలా, ఎమ్మెల్యే తప్పకుండా చెప్పాలా, తప్పకుండా చంద్రబాబు ముఖ్యమంత్రి చేయాలా.
నువ్వు వంద ఓట్లు వేపియాలా? ఎన్ని ఎన్నకా ఎన్ని ఓట్లు వేపియాలి నువ్వు?
చంద్రబాబు వంద
వంద ఓట్లు వేపియాలా?
కావాలని కొట్టేస్తాం. రెండు నెలలు మనం వస్తాం.
అంటే ఇల్లు ఉందినా, అది మామూలుగా పన్నెండు ఎకరాల్లో నేను కట్టుకుంది.
ఇల్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇంతకుముందు ఇచ్చే చంద్రబాబు ఇచ్చాడు కదా, అప్పుడు ఇచ్చారు కదా.
ఇచ్చినాడు ఈయన కూడా రెండున్నర సంవత్సరం ఇచ్చినాడు.
ఇప్పుడు
పోయిన జన నిన్న జనవరి కాక పోయిన జనవరికి కొట్టేసినారు. అప్పటి నుంచి రాకుండా
సరే ఒక రెండు నెలలాగా మన ప్రభుత్వం వస్తుంది, తప్పకుండా మనం మీకు రాయిస్తాం. నారాయణ గారిని గెలిపించండి, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి, తప్పకుండా మీకు రాయిస్తాం.
నేను మొదటి నుంచి తెలుగుదేశం.
ఓకే, thank you తల్లి. నమస్కారం తల్లి.
ఫోటో దగ్గర
అమ్మాయి ఫోటో దిమ్మా. వచ్చే వచ్చే వచ్చేయండి ఉండు
దూరంగా ఉంటున్నాడు.
చేద్దాం, నారాయణ ఎమ్మెల్యే చేద్దాం. ఏం తల్లి? మళ్ళీ పెద్ద మీకే తెలుసు అంతా. తప్పకుండా నారాయణ గారికి ఓటే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్, తప్పకుండా సాయం చేయండి. ఓకే,
నలుగురు.
మొత్తం కలిసి అన్ని రేట్లు పెరిగిపోయి, కరెంట్ విపరీతంగా పెరిగింది, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది.
అదంతా జనాభాల అభిమానంతో వేస్తారు అంతా సీక్రెట్గా అవన్నీ.
ఓకే, నేను కాదనలే, అంటే నేను చెప్పేది మా బాధ కూడా చెప్పుకోవాలి కదా మీకు, ఒకసారి రిక్వెస్ట్ చేసుకోవాలి కదా, తప్పదు కదా. తప్పకుండా సాయం చేయండి నారాయణ గారికి, చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి. మీ పేరు?
నా పేరు గోవిందాచారి.
పెరిగింది, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను వేశారు, ఏంటల్లే గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకు అన్నీ పెరిగిపోయినాయి. అన్నీ పెరిగితే మీద పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. నారాయణ గారు ఈ దోమలు అరికట్టేదానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించారు. కొంచెం పూర్తి చేస్తుంటే వైసీపీ వాళ్ళు ఒక దోమ ఉండేది కాదు. మొత్తం సంఘం నుంచి నీళ్లు తెచ్చారు, అది కూడా పూర్తి చేయలేదు వైసీపీ వాళ్ళు. ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, తప్పకుండా నారాయణ గారు సైకిల్ గుర్తు మీద ఓటేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయండి. మొత్తం దోమలు పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయినాయి. నారాయణ గారు ఇవన్నీ దోమలు ఉండకూడదని చెప్పి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దోయించారు. అది కొంచెం పూర్తి చేస్తుంటే ఈరోజు ఒక దోమ ఉండేది కాదు. వీళ్ళెవరు వైసీపీ వాళ్ళు చేయలే. మొత్తం సంఘం నుంచి మంచినీళ్ళు తెప్పించాడు, అది పూర్తి చేయలే. ఈ పనులన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, తప్పకుండా నారాయణ గారిని ఎమ్మెల్యే చేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయండి అమ్మ. పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, ఏమో గ్యాస్ పెరిగింది. అమ్మ పర్లేదులే, మనం ఉన్నత ఎవరైతే ఉందమ్మా.
చాలా ఇంకా మనం ఇటు పోవాలా, ఆడ దాకా వచ్చాడు.
ఆడదాకా వచ్చాడా?
టర్నింగ్ ఉంది ఇక్కడ, అది మిద్ది కనిపిస్తుంది చూడు, అక్కడ దాకా వచ్చాడు.
Right right okay okay.
ఇదంతా తిరగల.
అన్నీ పెరిగితే మేము పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి. అమ్మ నారాయణ గారు నెల్లూరు ఎంత డెవలప్ చేశారు, ఇటు పక్క పేదలకు ఇల్లు కట్టించారు, నెల్లూరు టౌన్లో అన్నీ చేశారు, మొత్తం సంఘం నుంచి నీళ్లు తెచ్చారు, అది వైసీపీ పూర్తి చేయలే. ఈ దోమలు ఉండకూడదని చెప్పి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించారు, అది పూర్తి చేయలే. ఇల్లు అన్నీ అట్ట మిగిలిపోండి. పోయినసారి దొంగోట్లతో ఓడించారు ఆయన్ని, ఈసారి దొంగోట్లను తీసేసాం. తప్పకుండా నారాయణ గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి తల్లి, ప్లీజ్ తప్పకుండా చెప్పండి. ఇన్ని పెరిగితే మీద పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయినాయి. వాడికి మందు కొట్టేవాడు లేడు, వచ్చేవాడు లేడు. ఈయనుంటే ఎమ్మెల్యే ఉంటే వెళ్ళిపోయాడు, నరసరావుపేటకు మూడు జిల్లాలు దాటి వెళ్ళిపోయాడు. అమ్మ అందువల్ల నారాయణ గారు ఎన్నో మంచి పనులు చేసినాడు. టౌన్ బాగా అందంగా తీర్చిదిద్దాడు, ఇల్లు కట్టాడు పేదోళ్ళకి. అదే రకంగా టౌన్లో పార్కులు కట్టాడు. ఈ దోమలు లేకుండా మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టినా వీళ్ళు వైసీపీ వాళ్ళు పూర్తి చేయలే. మనం సంఘం నుంచి నీళ్లు తెచ్చాం మంచిలు తాగేదానికి, అది కూడా పూర్తి చేయలే, ఏమి పూర్తి చేయలే. తప్పకుండా నారాయణ గారు ఓటేసి గెలిపించండి అమ్మా.
చేస్తాం సార్. మేము పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటే మాకు ఇల్లు స్థలాలు రాలేదు సార్. ఇప్పటికి అందరికి ఇల్లు అందరికీ వచ్చాయి.
రాసుకునేది ఎవరు అమ్మ? రాస్తారు, మీరు రాసుకోండి అమ్మ.
ఇస్తారమ్మా, ఉన్న వాళ్ళకే వచ్చాయి.
అమ్మ రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేది ఖాయం. మీకు ఇల్లు రాస్తాం, స్థలం రాస్తాం, చూసుకోండి.
తెలుగుదేశం ప్రభుత్వంలో అందరికీ ఇళ్ళు వచ్చాయి.
వాళ్ళకి వాళ్ళ పేరు ఏంటి ఏం తల్లి?
సరే సార్.
అటుపక్క ఇల్లేవా అమ్మ? నమస్కారం అమ్మ. ఓకే అమ్మ తల్లి, ఈ వైసీపీ వచ్చిన తర్వాత కరెంటు బిల్లు విపరీతం పెరిగిపోయినాయి, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగిందమ్మా, నిత్యావసరాలు అన్నీ పెరిగిపోయింది, గ్యాస్ పెరిగిపోయింది. అన్నీ పెరిగితే మేము పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి. వాటికి మందు కొట్టేవాళ్ళు లేడు. నారాయణ గారు ఎన్నో ఈ టౌన్ డెవలప్ చేశారు, మీ కళ్ళ ముందు ఇల్లు కట్టారు పేదవాళ్ళకి. కానీ ఆ పోయినసారి దొంగ ఓటుతో ఓడించారు, ఈసారి అన్న అన్ని ఓట్లు తీసేసాం. తప్పకుండా మీ సైకిల్ గుర్తుకేసి నారాయణ గారిని గెలిపించండి ప్లీజ్.
గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగినాయి, అన్నీ పెరిగితే మేము ఎందుకు పెరగకూడదు? దోమలు కూడా పెరిగిపోయినాయి. ఏం తల్లి, తప్పకుండా అమ్మా ఈ ప్రభుత్వం వద్దు. మన నారాయణ గారు మన టౌన్ ఎంత అభివృద్ధి చేశారు, మీ కళ్ళ ముందు ఎన్నో ఇళ్ళు కట్టారు పేదోళ్ళకి, అన్నీ టౌన్లో ఎన్నో పార్కులు చేశారు, ఇక్కడ పార్కులు చేశారు. దయచేసి సైకిల్ గుర్తుకేసి మా నారాయణ గారికి తప్పకుండా అందరూ చెప్పండి, ఫ్రెండ్స్ కూడా చెప్పండి ప్లీజ్. Thank you.